జావల్లీ ధ్వని గర్జనంబుగా సురల్ సారంగయుధంబుగా ఆ విల్లు ఇంద్రశరాశనంబుగా ఆ విల్లింద్రశరాశనంబుగా సరోజాక్షుండు మేఘంబుగా తా విద్యుల్లత భంగిన్ ఇంతి సురజిత్ దావాగ్నిమగ్నంబుగా సురజిద్దావాగ్నిమగ్నంబుగా ప్రావృట్కాలము చేసే బాణచయమున్ అంభసీకర శ్రేణిగాన్ ప్రావృట్కాలము చేసే బాణచయమంభసీకర శ్రేణిగాన్. అల్లెత్రాడు లాగడం వల్ల ఏర్పడే ధ్వనులు ఉరుములు కాగా, దేవతలు వాననీటి బిందువులు త్రాగే చాతక పక్షులు కాగా, చేతిలోని విల్లు ఇంద్రధనస్సు కాగా, శ్రీకృష్ణుడు మేఘంగా, తాను మబ్బు పక్కనే ఉండే మెరుపు తీగగా, బాణసమూహం ఎడతెరిపిలేని వానధారలుగా, రాక్షసులు అనే దావాగ్నిని ముంచివేసే బాణవర్షాన్ని కురిపిస్తూ సత్యభామాదేవి ఇది వర్షాకాలమా అనే విధంగా సంగ్రామ రంగంలో తన యుద్ధ కౌశలాన్ని ప్రదర్శించింది. రాకేందు బింబమై రవిబింబమై ఒప్పు నీరజాతేక్షణ నిమ్మొగంబు కందర్పకేతువై ఘనధూమకేతువై అలరుపు బోడి చేలాంచలంబు భావజు పరిధియై ప్రళయార్కు పరిధియై మెరయు ఆకృష్టమై మెలత చాపము అమృత ప్రవాహమై అనల సందోహమై తనరారు ఇంతి సందర్శనంబు హర్షదాయి అయి మహారోషదాయి అయి పరగుముద్దరాలి బాణవృష్టి హరికిన్ అరికిన్ హరికిన్ అరికిన్ చూడ అందంద శృంగార వీరరసముల్ ఓలి విస్తరిల్లా. ఆ సంగర రంగంలో సత్యభామ ముద్దుల ముఖం నందనందనుడికి చంద్రబింబంగానూ నరకాసురుడికి సూర్యబింబంగానూ భాసించింది. ఆమె చీర కొంగు కృష్ణుడికి మన్మథ పతాకంగా తోస్తే నరకుడికి తోకచుక్కలాగా తోస్తోంది. బాణం ఎక్కుపెట్టి వదిలేటప్పుడు ఆమె ధనస్సు కృష్ణుడికి మన్మథుని చుట్టూ ఉండే పరిధిగా కనిపిస్తే నరకుడికి ప్రచండ బాణుని చుట్టూ ఉన్న పరిధిగా గోచరిస్తోంది. సత్యను చూడగానే కృష్ణుడికి ఆమె అమృతమూర్త అని అనిపిస్తోంది, నరకుడికి అగ్నిగుండమా అని అనిపిస్తోంది. ముగ్ధ మనోహర రూపిణి అయిన సత్యభామ కురిపిస్తున్న బాణవర్షం కృష్ణుడికి ఎనలేని సంతోషాన్ని కలిగిస్తే నరకుడికి మహారోషాన్ని కలిగిస్తోంది. శ్రీకృష్ణునిలో శృంగారరసం, నరకాసురునిలో వీరరసం విస్తరిల్లేటట్లుగా సత్యభామ సమరాన్ని సాగించింది.